ఈరోజు ఆదోని పట్టణంలో పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరూ ఈరోజు అతి భయంకరమైన ర్యాలీ ఎందుకోసం చేస్తా ఉన్నారంటే, ఈరోజు పాకిస్తాన్లో ఉగ్రవాదుల దాడుల కోసం మన వాళ్ళు కోల్పోయినందుకు వాళ్ళకి మద్దతు పలుకుతూ, అలాగే ఈరోజు ఢిల్లీలో నరేంద్ర మోదీ మన కోసం ఎంతో కృషి చేస్తూ మన కోసము భారతీయులు బాగుండాలని చెప్పేసి ఆయన ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ మనం కూడా అందులో ఈరోజు ఆదోనిలో ప్రతి ఒక్కరు పార్టీలు చూడుకోకున్నట్లు, మతాలు చూడుకోకున్నట్లు, కులాలు చూడుకున్నట్లు భారతదేశం కోసం ఈరోజు పోరాడుతూ ఈరోజు గర్వంగా ఈరోజు మేము ఆదోని పట్టణంలో మేము ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ప్రతి ఒక్కరికి ఏవైతే మా కొరకు ఈరోజు బార్డర్లో కష్టంగా వాళ్ళు ఈరోజు ఉన్నారని చెప్పేసి ఈరోజు మేము ఈ ఇంట్లో మేము సుఖంగా పడుకుంటున్నామంటే ఉంటున్నామంటే వాళ్ళ వల్లనే. కాబట్టి వాళ్ళకి ఎప్పటికీ మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి ఈరోజు ర్యాలీ ద్వారా మేము తెలుపుతా ఉన్నాము. అందరికీ నమస్తే. నా పేరు మల్లిక, ఆదోని.
మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంత పెద్ద ఎత్తున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జాతీయ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి కష్టపడిన ప్రతి ఒక్క సభ్యులకు కూడా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. ర్యాలీ ఇంకా కొద్దిగా ముందుకు పోతుంది. ఎమ్మెల్యే గారు ఇక్కడే మాట్లాడతారు, పైకి వస్తారా? రమ్మని మరి సార్ని రమ్మని. సార్ వస్తే
మన యొక్క భక్తిని, మన యొక్క ప్రేమను చాటి చెప్పే విధంగా ఈరోజు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి నా భారతీయ సోదర సోదరీమణులకు, అలాగే నా భారతీయ మీడియా మిత్రులకు, నా భారతీయ పౌరుల అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కు గుణపాఠం చెప్పడానికి భారతదేశం ఎన్నో ఏండ్లుగా వాళ్ళ యొక్క ఉగ్రవాదాన్ని, వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ఎదిరిస్తా ఉంది. మనం చూసాం, 1999లో కూడా ఎల్ఓసి క్రాస్ చేసి మన యొక్క భారతదేశ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని చూస్తే ఆ రోజు కార్గిల్ వారితో వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాము.
ఎంతో మంది సైనికులు ఆ రోజు అమరులైనారు. కానీ ఈరోజు పాకిస్తాన్ పట్ల భారతదేశానికి ఉండేది ఒకటే, మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషించి పాకిస్తాన్ ని ఉగ్రవాద నిలయంగా మార్చినారు. ఇది భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు పుల్వామా అటాక్ అయితేనేమి, మొన్న జరిగినటువంటి పహల్గాంలో 26 కుటుంబాలను దారుణంగా ఉగ్రవాదులు వచ్చి పేర్లు అడిగి మరీ చంపడం అనేది చాలా దారుణం. కానీ ప్రజలందరికీ నేను ఒక్కటే తెలియజేస్తున్నా, దయచేసి యుద్ధం గురించి ఎవరు పడితే వాళ్ళు, యుద్ధ నిర్ణయాల గురించి ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడకండి. ఇది రాజకీయం చేసేటువంటి సమయం కాదు. యుద్ధం జరుగుతున్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టాలి, మనమంతా భారతదేశ పౌరులుగా మెలగాలి. అందుకే చాలా మంది చెప్తుంటారు, నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం తీసుకోకూడదు, రక్షణ శాఖ మంత్రి గారు ఈ రకంగా పోకూడదు అయిందా, రాహుల్ గాంధీ గారు ఈ రకంగా మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా వ్యవహరించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా మాట్లాడాలని చెప్పి. దయచేసి అందరికీ మేము అందరినీ చేతులు జోడించి మొక్కుతున్నా, ఈ యుద్ధం అయిపోయేంత వరకు, ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసేంత వరకు, పాకిస్తాన్ తగ్గేంత వరకు రాజకీయాలను పక్కన పెట్టండి. ఎవరైతేనేమి ఈ రోజు యుద్ధం గురించి నిర్ణయం తీసుకునేది కేంద్ర హోంశాఖ, కేంద్ర రక్షణ శాఖ, సైనికాధికారులు ఉన్నారు. చూస్తున్నాం మనం మహిళలు ఈ రోజు సోఫియా ఖురేషి గాని, వ్యోమికా సింగ్ గాని ఈ రోజు ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసింది మన భారతదేశ మహిళ అని చెప్పి మీరందరూ గర్వంగా చెప్పుకోవాలి మనం అందరూ. అందుకే సమయం ఎక్కువ లేదు, దయచేసి చెప్తున్నాము, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవులు, బుద్ధిజం ఇది కాదు. మనమంతా భారతీయులు. మనం ఒకే మాట మీద ఉన్నాం, ఒకే నినాదం మీద ఉన్నాం. వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి జై. మన నినాదం జై భారత్. ఉగ్రవాదం నశించాలి, భారతదేశం నెగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపే శ్రీ మహాయోగి లక్ష్మవ్వ జాతర ఉంది. ఆ అవ్వ ఆశీస్సులు కూడా ఈ యొక్క దేశ ప్రజలకు ఉండాలని, సైనికులకు ఉండాలని నేను ఆ అవ్వని కూడా ప్రార్థిస్తూ, అమరులైనటువంటి మన రాష్ట్ర, మన సత్యసాయి జిల్లాకు చెందినటువంటి మురళీ నాయకే కాదు, చాలా మంది కూడా సైనికులు అమరులయ్యారు. వారందరి కుటుంబాలకు హ్యాట్సాప్ తెలియజేస్తూ అమరులైనటువంటి సైనికుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు మాట్లాడతారు.
ఈరోజు భారతదేశంలో ప్రజల కోసం, ప్రజల ఆస్తుల కోసం ఏ ఎయిర్ ఫోర్స్, మిలిటరీ, అలాగే బిఎస్ఎఫ్ తమ ప్రాణాన్ని.
ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన సత్తా ప్రపంచ దేశంలోనే అందరికీ తెలిసింది. రష్యాకి కానీ, అమెరికాకి కానీ, తర్వాత చైనాకి కానీ అందరికి కూడా మనం ఏమని తెలిసింది. ఎందుకంటే పట్టిన పట్టు విడిసే పరిస్థితి లేదు, వస్తే వదిలేదు. ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైంది కూడా అందరికి తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మౌనం పాటిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను నేను, మనం ఏమనేది ఈరోజు మన సత్తా ఏమనేది, మన భారతదేశం సత్తా ఏమనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లని ప్రోత్సహించాలని చెప్పేసి ఉద్దేశంతో వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడు గారు మోడీ గారు చెప్తా ఉన్నారు. ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు, ఎన్నో తప్పులు చేశారు. ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి, దాంతోపాటు మనకి సంబంధించిన కాశ్మీర్ కూడా ఆక్రమించుకోవడం ఒకటి, మళ్ళా మన దీంట్లో జరిగినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి 26 మంది దారుణ హత్య చేయడం ఒకటి, ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏం చేసినారు వాళ్ళ అమాయకులు, ఏదో టూరిజం పోయింటే పహల్గామ్లో జరిగినటువంటి 26 మందిని పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్లకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది. ఏదైనా కానీ అలాంటి వారిని తరిమి కొట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధూర్ ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ని కూడా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంట్లు కూడా పెరిగిపోయిండేది. గతంలో నుంచి చూస్తా ఉన్నాం, బిన్ లాడెన్లు అయితేనేమి, మసూద్ అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళంతా మిలిటెంట్లను కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్లో జరుగుతూ ఉంది. కాబట్టి 9 స్థావరాల్ని 25 నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఏదన్నా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో భారతదేశం వెనకడుగేసే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈరోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు మిలిటెంట్ ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు. ఉన్నా కూడా భారతదేశం వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా. మంది బాగా స్ట్రాంగ్ ఉంది, మనతో ఆయుధాలు బాగున్నాయి, అన్ని రకాలుగా ఎదుర్కొనే శక్తి ఉంది. ఎందుకంటే శాంతియుతంగా పోతా ఉన్నాం మనం. ఏదున్నా కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాశ్మీర్ని అక్రమంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఆక్యుపై చేసుకుంటే కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మోడీ గారు కూడా ఆక్రమించిన కాశ్మీర్ని వాపస్ ఇవ్వాలా, నీటి జలాల్లో కూడా మాకు అన్ని విధాలుగా సమానత రావాలని చెప్పేసి ఉద్దేశంతో అది కండిషన్లు పెట్టడం జరిగింది మన మోడీ గారు. ఏదున్నా ఏ దానికి కూడా వెనకడిగే ప్రసక్తే లేదు, మిలిటెంట్లు వదిలే ప్రసక్తే లేదు. దమ్ము ధైర్యం ఉంటే ఏదున్నా పోరాటం మేము ఎప్పుడు కూడా సిద్ధం ఉంది భారతదేశం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏది చైనా కానీ, రష్యా కానీ, అమెరికా కానీ, మిగతా దేశాలు కానీ మన వైపు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనకు చాలా మంది ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసింది. ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తూ ఉంది. వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటెంట్ల ద్వారా, పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటెంట్ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ అవుతా ఉన్నారు. అక్కడ ఉన్న వారిని నరమేధం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకున్నాం కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకు అనుగుణంగానే ఈరోజు మనం ఈ అందరు ఆ పార్టీలకు అతీతంగా మనము ఆదోనిలో కూడా అందరు కలిసే ఈరోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన సైనికులందరూ కూడా నేను ఒకటే ప్రత్యేకంగా.
చేతులున్న వాళ్ళందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి గుండెల నిండా దేశభక్తి పెట్టుకుని భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఆదోని పట్టణంలో తిరంగా ర్యాలీ, ఇదేదో రాజకీయాల కోసం చేసే ర్యాలీ కాదు, ఇది సరదాగా పార్టీలు కలిసి చేసే ర్యాలీ కాదు, అటు ఇటు తిరుగుతూ ఆడుతూ పాడుతూ చేసే ర్యాలీ కాదు అనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మనం చరిత్రను గుర్తుంచుకోవాలి. ఏప్రిల్ 22వ తారీఖున భారతదేశం ప్రశాంతంగా ఉంటే పెహల్గామ్ అని జమ్మూ కాశ్మీర్లో యాత్రికులు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. ఒకరు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఒకరు కర్ణాటక నుంచి, ఒకరు మహారాష్ట్ర నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి అందమైన కాశ్మీర్ను చూద్దామని చెప్పి పెహల్గాంలో తిరుగుతూ ఉంటే రాక్షస మూకలు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ పంపించినటువంటి ఉగ్రవాదులు 25 మందిని కాల్చి చంపడం దారుణంగా విషయం.
మామూలుగా చంపలేదు. జనాలు ఇలా ఉంటే అందరినీ కూడా హిందువులంతా ఒకవైపు రండి, ముస్లింలంతా ఒకవైపు రండి అని చెప్పి, ఈ ముస్లిమ్స్ మేమేమీ చెయ్యము, హిందువులను మాత్రమే కాల్చి చంపుతామన్నారు. అడుక్కున్నారు, అలా చెయ్యొద్దన్నారు. మేము కూడా ఈ భారతీయులమన్నారు. మరింత నిర్ధారణ చేసుకోవడానికి మగవాళ్ళందరినీ ప్యాంటులిప్పమన్నారు. ప్యాంటులిప్పి చెడ్డీలిప్పి చూసి వీళ్ళు హిందువులా ముస్లింలా అని నిర్ధారణ చేసుకుని కేవలం హిందువులని ఏరి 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 చంపడం ఎంత దారుణమైన విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. పాకిస్తాన్ ఇలా ఎందుకు చేసింది, ఉగ్రవాదులు ఎందుకు చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళకు కావాల్సింది ఇలా హిందువులను మాత్రమే చంపితే ఏ రోజుకైనా సరే హిందువులు ముస్లిములు పోట్లాడుకుంటారు, భారతదేశంలో మత కల్లోలాలు వస్తాయనే దురుద్దేశంతో వాళ్ళు అలా చేశారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ ముస్లింలందరూ ఒక తాటి మీద ఉన్నారని, ఒక మాట మీద ఉన్నారని, ఒకటిగా ఉన్నారనే అంశం తెలియక ఈ రోజు అలా చేశారని చెప్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కేవలం చంపితే ఆగిపోలే, ఆడవాళ్ళు, మహిళలు, భార్యలు అడుక్కున్నారు, అయ్యా చంపద్దు. ఒక మహిళ అంది, నా భర్త నేను పెళ్లి చేసుకుని 2 వారాలు కాలేదు, అప్పుడే చంపితే ఎలా, చంపద్దు అని అడుక్కుంది. వాళ్ళు కనికరించలా. ఇంకొక మహిళ అన్నది, నా భర్తను కాదు నన్ను చంపండి అంది. ఆయన ఉగ్రవాదులు అన్నారు, నిన్ను కాదు నీ భర్తనే చంపుతాం, నువ్వు వెళ్ళి నరేంద్ర మోదీకి చెప్పుకో అని చెప్పారు. చెప్పింది. చనిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా ఆ మహిళ నరేంద్ర మోదీకి చెప్పింది. నరేంద్ర మోదీ విన్నాడు. విన్న నరేంద్ర మోదీ ఊరుకుంటాడా? భారతదేశ పౌరుషాన్ని చేతబట్టి స్పష్టంగా బహిరంగ సభలో చెప్పినాడు. మామూలుగా నరేంద్ర మోదీ హిందీలోనే మాట్లాడతాడు. ఆ రోజు బహిరంగ సభలో ఇంగ్లీష్ లో మాట్లాడి ప్రపంచానికంతా అర్థమయ్యే భాషలో చెప్పినాడు.
ఉగ్రవాదులు ఏ మూల ఉన్నా వదిలిపెట్టం. ఉగ్రవాదులనే కాదు, ఎవరెవరైతే ఉగ్రవాదుల్ని భారతదేశంలోకి పంపించారో వాళ్ళను కూడా వదిలిపెట్టమని నరేంద్ర మోదీ ప్రతినబూనాడు. 10 రోజులయ్యింది, 15 రోజులయ్యింది, అర్థమవుతా ఉంది. దేశంలో ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళందరినీ కూడా సెలవుల్లో పోయిన వాళ్ళని వెనక్కు రమ్మన్నారు. యుద్ధ తంత్రాలు రచించారు, బ్రహ్మాండమైన ఆలోచన చేశారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మే 6వ తారీఖు అర్ధరాత్రి దాటింది. 1 గంట 15 నిమిషాల సమయానికి రఫేల్ యుద్ధ విమానాలు, భారతదేశ యుద్ధ విమానాలు సరిహద్దును దాటకుండా ఎక్కడెక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, ఉగ్రవాద స్థావరాలంటే ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయో, 9 చోట్ల ఎక్కడి నుంచి అయితే ఉగ్రవాదులను తయారు చేసి వాళ్లకు శిక్షణ ఇచ్చి భారతదేశం మీద పంపుతున్నారో వాళ్ళందరినీ కూడా ఏరి ఏరి 9 స్థావరాలని ధ్వంసం చేసింది భారతదేశం. అప్పటికి స్పష్టంగా చెప్పినాం, మేము ఉగ్రవాద దాడులను మాత్రమే తిప్పికొడతా ఉన్నాం, ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేస్తా ఉన్నాం, యుద్ధ నీతిని ప్రదర్శిస్తా ఉన్నాం. పాకిస్తాన్ లో ఉన్నటువంటి మన మామూలు మనిషి మీద కానీ మిలిటరీ స్థావరాల మీద కానీ యుద్ధం చేయబోవట్లేదని స్పష్టంగా చెప్పాం. కానీ భారత్ వినలే. భారత్ లో ఉన్నటువంటి సైన్యం పూర్తి స్వేచ్ఛతో స్పష్టంగా 9 స్థావరాల మీద దాడి చేసి చెప్పింది, ఇకనైనా మానుకోండి అని చెప్పింది. పాకిస్తాన్ వంకర బుద్ధితో భారత్ మీద, భారత్ లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, భారత్ లో ఉన్నటువంటి హాస్పిటల్ల మీద.